దీపావళి సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ఈ నెల అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన మంగళవారం నాడు కేదార గౌరీ వ్రతాన్ని నిర్వహించనున్నట్లు ఆలయ అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. దీపావళి పర్వదినం ఘడియలు రెండు రోజులు రావడంతో లక్ష్మీ పూజ ఏ రోజు చేయాలని భక్తులు సందిగ్ధంలో ఉన్న దృష్ట్యా ఆలయ అధికారులు ఇరవై ఒకటవ తేదీన గౌరీ వ్రతమని ఐదు వందల రూపాయలు రాహుకేతు మండపంలో ఈ వ్రతం నిర్వహించనున్నట్లు వివరించారు. అలాగే కార్తీక మాసం ఈ నెల అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి ప్రారంభం కానున్న సందర్భంగా పదిహేడవ తేదీ ఉద్యోగుల సమావేశం పరిపాలనా భవనంలోని సమావేశ మందిరంలో ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ సమావేశానికి కార్తీక మాసంలో ప్రత్యేక విధులు కేటాయించిన సిబ్బంది, ప్రధాన అర్చకులు, సంబంధిత విభాగాల ఉద్యోగులు అందరూ హాజరు కావాలని తెలియజేశారు.
నమః శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయ శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రమందు ఆశ్వీజ బహుళ అమావాస్య రోజున అనగా ఇరవై ఒకటో ఇరవై ఒకటో తారీఖున మంగళవారం రోజున ఉదయాన్నే ఉదయం నుండి కూడా శ్రీ కేదార గౌరీ వ్రతము అత్యంత వైభవపేతంగా ఐదు వందల రాహుకాల మండపమునందు కృష్ణదేవరాయ మండపమునందు విశేషంగా నిర్వహించబడును. ఈ కేదార గౌరీ వ్రతములో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని కేదార గౌరీ యొక్క ఆశీస్సులు పొందవలెను. అలాగే ముందు రోజున నరక చతుర్దశి, సోమవారం నరక చతుర్దశి, మరుసటి రోజున మంగళవారం రోజున దీపావళి, దీపావళి అమావాస్య. ఈ దీపావళి అమావాస్య రోజున విశేషంగా కేదార గౌరీ వ్రతములు అత్యంత వైభవపేతంగా కూడా కృష్ణదేవరాయ మండపం నుండి విశేషంగా నిర్వహించబడును. కావున స్త్రీలందరూ కూడా వచ్చి ఈ కేదారి గౌరీ వ్రతంలో పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది దీర్ఘ సౌమంగళ్యతమును పొందవలసినదిగా కోరడమైనది. ఓం నమః శివాయ.